అండి అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే బాగానే ఉన్నాను. ఇంకో ఈయన కూడా బాగానే ఉన్నాడు. ఉల్లిపాయలు కోస్తున్నాడు. ఉల్లిపాయలు నేను ఇలాగా నీకు సెట్ చేశాను. ప్లీజ్ అడగంది అమ్మాయిని పెట్టదంట. నేను అడగట్లేదని నాకు ఎవరో సరిగ్గా లైక్ చేయట్లేదు, చూస్తున్నారు కానీ ఓ ఐదుగురు చూసారంటే అందులో ఇద్దరైనా లైక్ చేస్తారని ఆలోచిస్తున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. ఓకే అండి. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పని ఏంటంటే ఇవాళ చేపలు చూసారా, ఇది ఒక చేప అనమాట. చేపనే రెండు బద్దల కింద చేసి వచ్చేసారు. సీరేయటం అంటారు కదా, ఆ సీరేయటం అనమాట ఇది. దీన్ని ఏం చేశానంటే ఇలాగే చిన్న మంట మీద ఇలాగే వేయాలన్నమాట. నేను ఆల్రెడీ ఏం చేశానంటే దీన్ని రెడీ చేసేసాను అనమాట. రెడీ చేసేసిన తర్వాత ఆలోచన వచ్చింది నాకు. ఇప్పుడు ఏమంటారు, మానవుడికి మైలు దూరం వెళ్తేనే కానీ ఆలోచన రాదంటారు కదా, అలాగే నాకు ఇప్పుడు వచ్చింది ఆలోచన ఇలా చెయ్యాలని, అదనమాట. ఇది అయిపోయిన తర్వాత కూర ఉన్నది. చేపల కూరకేమో ఇంకో ఈ కూర, ఇవేమో ఫ్రై. ఫ్రై అంటే నూనె వేయటమే, ఇంకా అంతకుమించి ఏం లేదు. అబ్బాయి ఏం చేస్తున్నా? ఉల్లిపాయలు కొయ్యటం ఇవి అప్పు చెప్పేసాను ఇంకా. దీన్ని ఏంటంటే ఇది బాగానే కాలుతుంది కానీ తిరగేసినప్పుడు కొంచెం ఇబ్బంది ఏమో అనిపిస్తుంది నాకు. దీని పొజిషన్ చూస్తుంటేనే ఇబ్బంది ఉండదంటే ఇటు చేత తిరగ ఏం చేస్తాను ఇవ్వాలి నేను. తిరగేస్తావా? అయ్యో రకం చేపలు ఇవి ఏంటంటే నూనెలో వేసినప్పుడు ఓ దానికి ఒకటి అంటుకుపోతున్నాయి. ఎలాగ అంటే ఎప్పుడు తెచ్చి చేపలు ఎప్పుడు అంటే షాపు అని చిన్న చిన్న చేపలు అట్టుకొస్తారు, అవి అంటుకోవు, బాగా ఏగుతాయి నూనెలో. ఏమో ఓ దానికి ఒకటి అంటుకుపోతున్నాయి అనమాట జిగురులేక. ఏం మరి ఏం చేపలు ఇట్లా పేర్లు మనకు తెలియదు అనుకో, వండటం తప్ప. కానీ ఇంకో కూర చేపల కూర పర్వాలేదు పర్లేదు బాగానే ఉంది. కానీ ఇంకోటి ఏంటంటే ఇదిగో ఇదిగో ఈవిడ ఉంది కదా, ఈవిడ కూడా దీన్ని తిరగేయాలంటే అవ్వదు ఇంకా, ఇలాగే ఉంచేయాలి. ఇంకా దీన్ని తిరగేయలేము. ఇంకా చూడు ట్రై చేస్తాను తిరగేయనాకి, అసలు అవుతే అవుతుంది లేకపోతే లేదు. ఎందుకంటే మెత్తగా ఉడుకుని జావలాగా ఇంకెక్కడ అవుతుంది తిరగేయనాకి, అవ్వదు. తిరగేయాలంట. మనం ఎప్పుడు వండినట్టు వండనిస్తే మన రూల్ ప్రకారంగా నీట్గా అందంగా వండుతాం. ఈ కొత్త కొత్తగా చెయ్యాలంటే మనకెక్కడ అవుతుంది. అదే అంటే ఫెరం ఉండాలి. ఫెరం అంటే ఏమంటారు ఇంగ్లీష్లోను, ఓవెన్. ఓవెన్ ఉంటే అందులో ఎట్టొచ్చు, అందులో ఎట్టి తిరగేసుకోవచ్చు. ఇది పొయ్యి మీద కాల్చేస్తుంటే కింద నుంచి మంట ఎడితే మాడిపోక ఏం చేద్ది, కింద మాడిపోతుంది, పైన ఉడికిపోతుంది, అది మెత్త మెత్తగా అయిపోతుంది, అదేమో అంటుకుపోయింది. అది సర్లే చూద్దాం, ఓపుకున్నంత మట్టుకు అలాగే ట్రై చేద్దాం.
అన్నం పెట్టేటప్పుడు చూపిందాం అనుకున్నాను. చూపిందామంటే హడావిడి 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 అయిపోయింది పని. అంటే ఎండెట్టేమన్నారు, ఎండెట్టేమంటే ఇంకా కంగారులోను పెట్టేసాము అన్నము. ఆ చేప ఎలాగయ్యిందో ఏంటో చూపించలేకపోయాను. పెట్టేం తినేమంటారే పాటకి. ఓయ్ యా ఈడొకడు నన్ను అంత మాడికే ఉంటాడు వీడియో చేద్దాం అనుకుంటే. ఇంకో ఇలాగ ఇదే ఇగో ఈ ఏంటి సుధాని వాళ్ళకి పెట్టాను అనమాట. ఇదో చేప ఒకరికి, ఇదో చేప ఒకరికి క్యారేజీలు అది. అందుకే కేకేయడమాట వాళ్ళిద్దరు క్యారేజీలు పెట్టాను రా చూసుకొని. అంటే ప్రస్తుతానికి మేము ఏం తీసుకోలేదు ఇంకా. అందులో చేపలు అని ఈ సోలోనే ఒకటే ఉంది మాకు పులుసు, ఈ పులుసు ఒకటే ఉంది చేపల పులుసు. అందులో చేపలు వస్తే ఏమన్నా మిగిలితే తింటాము, లేదంటే మాకు ఇండియా ఊరగాయ ఉంది. మసాలాల కంటే మసాలా వేసి వండుకుందాం అనుకున్నాం కూర, ఓ చేప అన్నీ లెక్క మాకు. ఇంకా లెక్కలో మేము ఏం చేస్తాం అదనమాట. అలాగే జరిగింది, ఒకటి అనుకుంటే ఒకటి జరిగింది మాకు ఇవాళ. షూ షూ ఈగలాలేసింది. ఈ అన్నం తింటే జబ్బులు కూడా వస్తాయి మాకు. ఇంకో మిగిలింది ఇది, మిగిలింది ఇది.
తిరిగేం దాచేస్తావు? అట్టుకెళ్ళి ముందు ఈడు మానేసి, అట్టుకెళ్ళి ముందు మానేసి తిరిగి ఏం చేస్తావండి?
మరి అట్టుకెళ్ళినప్పుడు అలా కంగారు పెట్టేసి మరి నువ్వు
అవును, నేను తిన్నాను కదా, నేను తిన్నాను అది.
నువ్వు తిన్నావని కాదు, ఎటు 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 ఎటే అన్నావు.
నేను ఎట్టాను లేదు, నువ్వే ఎట్టావు.
నా కంగారు రాలేదంటవా?
నేను ఫోన్ మాట్లాడుతున్నాను.
సర్లే అక్కడ చేసిరా. భోజనం లేదు మాకు, అంటే అన్నం లేదు, పూట రొట్టెలు వేయమన్నారు. ఈ రొట్లు, పప్పు, పశువులు ఈ మూడు వండుతున్నాను. అదనమాట. మీకు వచ్చేలా తిప్పడం నేను కొత్తగా నేర్చుకున్నాను. ఇది బుర్ర పిండి సాగదు, అదే మామూలు పిండి అనుకో బడా బడా సైజ్ వస్తాయి, పెద్ద పెద్ద సైజు. Okay okay
తిప్పుదని.
గుడ్. నేనే చెప్పాలా?
బుర్రపిండి అంటేనే కొంచెం ఎర్ర ఎర్రగా నూక నూకగా ఉంటుంది. అదే చపాతీ పిండి అనుకో, ఇలా సాగినడికి ఇంత వస్తుంది, ఇలా వేసినప్పుడు. ఇది సాగది, ఇది ఎక్కడ ఉన్నది అక్కడే ఉంటుంది. వెల్లగుడ్డ అదనమాట. ఒక 7 రొట్టెలు వేస్తాను, మాకు 4, వాళ్ళకు 2 1. వాళ్ళ దుకాణం కాబోలు ఉన్నాయి వాళ్ళకి. లాస్ట్ రొట్టు కాల్చేస్తున్నాడు మా వాడు. శుభ్రంగా కాల్చేరా బాబా మా ఎర్రగానే అని చెప్పాను, కాల్చేస్తున్నాడు. రొట్టెలు అయిపోయినాయి, ఇదే లాస్ట్ రొట్టె అనమాట. ఇదిగో పప్పును పశువులు సరే కనపడదు చీకటి కదా. ఇంకా రొట్టెలు రెడీ. ఇది ఒక రొట్టె అనమాట. ఇది మూత ఎట్టించాము, ఎందుకంటే అలా ఉండాలంటే గట్టిగా ఉండాలంటే రాళ్ళలాగా ఉంటే బాగుంటుంది అంట, నల్లగా మాడిపోవాలంట రొట్టె మరి. అందుకని అలా పెట్టామన్నమాట. అప్పుడు మేము వచ్చిన కొత్తలోను ఇక్కడ ఒక్కటి కూడా లేదు, చూపించాను కదా. ఇప్పుడు చూడండి, చూసారా లైట్లన్నీ ఉత్సవాలన్నమాట. మాకలాగా వచ్చిన వాళ్ళు అందరూ ఆ లైట్లన్నీ మాకలాగా వచ్చిన వాళ్ళే. మేము వచ్చిన తర్వాత మొన్న మొన్నే వచ్చారు వీళ్ళు. 5 రోజులు అవుతుంది కదా, 5 రోజులు 6 రోజులు అవుతుంది అనమాట. ఒకటి ఒకటి ఇంకా వస్తున్నాయి చాలా. మేము వచ్చినప్పుడు అయితే ఒక్క లైట్ కానీ అసలు ఏం కనపడలేదు మాకు అసలు ఈ చుట్టుపక్కల అంతా. ఈ రెండట్లు ఏంటనుకుంటున్నారు, ఒంటిపోలు అనమాట. ఇలా వేడి చేసేవాళ్ళు ఒంటిపోలు. ఇదేమో కొత్తగా వచ్చినట్టు టీ పెట్టుకున్నాడు. ఈ ఒంటిపోలే, ఒంటిపోలు టీ అనమాట. పొయ్యి కాలేదు కాసేపు పక్కన పెట్టుకున్నాను. ఇంకా మొన్న ఒకటి వెళ్ళిపోడు కదా, ఈడేమో కొత్తగా వచ్చాడనమాట. ఈ అసలు ఒళ్ళంతా పని బద్ధకం, వీడికి మొత్తం బద్ధకం అనమాట. ఈ పాలు ఓకే మరి ఈ పాలు కొంచెం పొంగొస్తే పట్టుకెళ్ళి ఇచ్చేస్తాను. ఇంకా అంతవరకు మరి ఇంకా సెలవు, ఇంకా మళ్ళీ తర్వాత నెక్స్ట్ కలుద్దాము. గుడ్ నైట్ అండి అందరికీ. ఓకే మరి బాయ్ బాయ్ అందరికీ, జై హింద్. చెప్పడం మర్చిపోను, హైదరాబాద్ నుంచి మన సబ్స్క్రైబర్ జాహిద్ అనమాట. హాయ్ చెప్పమన్నారు. Hi Zahid bye, hi hi, అస్సలాము అలైకుం. సరే ఓకే మరి బాయ్ బాయ్ అందరికీ, జై హింద్.